అందరికి నమస్కారం. సో అందరూ అడుగుతున్నటువంటి మహేశ్వరి సిల్క్స్ కొత్త డిజైన్స్తో అండ్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో ఫస్ట్ క్వాలిటీలోకి వెళ్ళిపోదాం. సెమీ అంటున్నారు, ఇవి సెమీలు కాదండి, ప్యూర్ మహేశ్వరి సిల్క్స్. మిస్టేక్స్లో రాబట్టేలాగా ఎంత మంచి రివ్యూస్. యాక్చువల్గా ఈ ఒక్క శారీ గురించి నేను చెప్పదలుచుకున్నాను, నేను ఒకసారి వినండి. మోస్ట్లీ ఇవి యాంకర్స్ ఏమంటారు ఫోటోషూట్స్కి చేసుకుంటారు చూడండి, ప్లెయిన్గా శారీ వచ్చి స్మాల్ బార్డర్ రావాలని. ఈ ఈ బార్డరు ఇప్పటి బార్డర్ కాదండి, ఓల్డ్ స్టైల్ బార్డర్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి తెచ్చారు. నేను అందుకే చెప్తా, ఓల్డ్ జ్యువెలరీ ఓల్డ్ డ్రెస్సెస్ ఉండాలి అని చెప్పి చెప్తాను ఖచ్చితంగా. సో అటువంటి కలెక్షన్ అనమాట. ఎంత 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 బాగుందో. శారీ ప్లెయిన్ అనుకుంటారు, సరే వదిలేయండి, శారీ ప్లెయిన్ అయినా సో మనకి డిజైనర్ బ్లౌజ్ పడే కొద్ది శారీ అవుట్లుక్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. సో పళ్ళు పాట అండి, శారీ అంతా ప్లెయిన్, జరీ బార్డర్ పైన కింద కూడా జరీ బార్డర్ విత్ లైన్ అండి. సో ప్రైజింగ్ వచ్చేటికి just for five double nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. క్వాలిటీ వైజ్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. సో ఇది కూడా ప్లెయిన్ అండి. వీటిల్లో రెండో మూడు రెండే ఈ డిజైన్లు అయితే రెండే రెండు ప్లెయిన్స్ వచ్చాయండి. ఒకటేమో మెంతి కలర్కి మెరూన్ కలర్, ఒకటేమో మెరూన్ విత్ బ్లాక్ కలర్ అండి. టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ ఆర్డర్ అండి. చాలా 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 బాగున్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ ఒక్కసారి మీరు జస్ట్ చూసుకోండి ఎంత బాగుందో. అండ్ పట్టు శారీకి వచ్చినట్టు మీకు షైనింగ్ అయితే వస్తుంది. సో బార్డర్ కూడా జరీ బార్డర్తో లైన్స్ ఆఫ్ బార్డర్ అండి, సూపర్ ఉంది. అండ్ డిజైనర్ బ్లౌజ్ అంటే మీకు కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయండి ఈ డిజైన్స్లో. అండ్ వన్ మోర్, ఇది కూడా అంతే, సారీ టూ కాదు త్రీ పీసెస్. బ్లాక్ ఇంకోటి కూడా ఉన్నట్టుంది, బ్లాక్ అండ్ మెరూన్. మెరూన్కి బ్లాక్ చూసారు, బ్లాక్ విత్ మెరూన్ చూసారు. నేను మళ్ళీ చెప్తున్నాను కదా. సో యాంకర్స్ అండ్ మనకి ఫోటో షూట్స్ చేయడానికి కట్టుకుంటారు కదా, సో కావాలంటే ఒకసారి సెర్చ్ చేయండి. సో ఆ స్టైల్ ఆఫ్ శారీస్ క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఇది వచ్చేసరికి మంచి peacock blue colour with pink colour అండి. ఇది కూడా పోచంపల్లి బోర్డర్ అండ్ పోచంపల్లి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటికి మీకు బుటీ style of board blouse. Sari overall look అయితే ఇలా ఉంటుంది. దీని ప్రైజింగ్ ఆల్సో ఐదు వందల తొంభై తొమ్మిది. ఇది వచ్చేసరికి మీకు ఒకలాంటి పింక్లోనే డిఫరెంట్ షేడ్ అండి విత్ నేవీ బ్లూ హజ్రక్స్ ప్రింట్ అండి. బార్డర్ అంతా కూడా మీకు హజ్రక్ స్టైల్ అండ్ మధ్య మధ్యలో వర్లీ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్గా చాలా అంటే చాలా బాగుంది. సో ఇదైతే లాస్ట్ టైం మనం సేల్ చేసినటువంటి డిజైన్ అండి. ఇప్పుడు వీటిలో మిక్స్లో అయితే వచ్చాయి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చరికి blouse and overall look Pochampally design. మంచి కలంకారీ శారీ అండి, కలంకారీ శారీ చాలా బాగుంటుంది. అండ్ జిగ్జాగ్ ప్యాటర్న్లో మంచి పికాక్ బ్లూ కలర్ అండి. అండ్ శారీ ప్రతిదీ కూడా మీకు కల్నేత షేడ్ వచ్చిందేమో, పట్టు శారీ మెరుస్తున్నట్టు మెరుస్తుంది. ప్యూర్లు అండి, ప్యూర్ మహేశ్వరి సిల్క్ ఒరిజినల్. మీరు కావాలంటే పదిహేను వందల్లో పదహారు వందల్లో తెప్పించుకోండి. అండ్ మన శారీ కూడా ఆరు వందల్లో తెప్పించుకొని క్లాత్లు కంపేర్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. అంత ధైర్యంగా చెప్తున్నాను, ఎందుకంటే ప్యూర్స్ కదండి. సో అందుకని అంత డ్యామ్ షూర్గా చెప్తున్నాను. అన్నీ అండి చాలా లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ బ్లాక్ అండ్ మెరూన్ ఉంది, మెరూన్ అండ్ బ్లాక్. యాక్చువల్గా ప్లెయిన్స్కి అయితే అలా ఫిదా అయిపోవాలండి, ఎవరైనా కూడా ప్లెయిన్ శారీకి అలా ఫిదా అయిపోవాల్సిందే, ఫ్లాట్ అయిపోవాల్సిందే. సో మంచి మెంతి కలర్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ సూపర్గా ఉందండి శారీ.
ఐదు వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉన్నాయండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి, బ్లాక్ పూర్తిగా హజ్రక్ ప్రింట్ అనమాట, అజ్రక్ స్టైల్ ఆఫ్ సారీ. సో పైనంతా కూడా వర్లీ డిజైన్, కింద వచ్చరికి అజ్రక్ స్టైల్, బ్లాక్ విత్ ఒకలాంటి కెంపు కలరు. అండ్ ఇది వచ్చరికి గ్రీన్ అండ్ మెరూన్ అండి. పోచంపల్లి బ్లౌజ్ అండి, పోచంపల్లి బార్డర్ అండ్ పళ్ళు ఆల్సో పోచంపల్లి. అండ్ మంచి దాని ఏమంటారు నాచు గ్రీన్ అండి, నాచు గ్రీన్ అంటారు కదా, సో ఆ గ్రీన్ అనమాట. అండ్ మంచి మంచి మెంతి ఎల్లో అండి. ఇవి టూ పీసెస్ ఉన్నాయి అనమాట, ఇవైతే టూ పీసెస్ ఉన్నాయండి, ఇబ్బంది లేదు, ఇవి టూ ఉన్నాయి. సో ఇది కూడా వచ్చేసరికి మీకు మెరూన్ అండ్ బ్లాక్ అండి. యాక్చువల్గా ఇందులో కలర్స్ లైట్ డార్క్ వస్తే మళ్ళీ మీకు క్లాత్ అందం తెలియదండి, లైట్ వచ్చి వస్తాయి, డిజైన్స్ వస్తాయి కానీ బట్ వీటికున్న లుక్ తెలీదు. వేసాను రా. సో వీటికున్న లుక్ తెలియదండి, ఎందుకంటే ఈ డార్క్ కలర్ మీద దీని మీద ఉన్న మెరుపు షైనింగ్ ఏదైతే ఉందో, మెరుపు అంటే మళ్ళీ మెరుపు అనుకున్నారు, ఆ రిఫ్లెక్షన్ ఏదైతే ఉందో అది చాలా బాగా తెలుస్తుంది మనకి. సో క్వాలిటీ అసలు ఆలోచించాల్సిన అవసరం లేదండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను, అంత the best quality అనమాట. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఫైవ్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో పళ్ళు అండి, మల్టీ పళ్ళు అండ్ జామెట్రికల్ డిజైన్లో మీకు బ్లౌజు అండ్ ఓవరాల్గా శారీ బ్లూ కలర్కి ఈ టైప్ ఆఫ్ బార్డర్. ఓకేనా? వీటిలో ఏవి కావాలన్నా కూడా మిస్ చేసుకోకుండా తీసుకోండి. So don't miss collection, collection అయితే అస్సలకి మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ శారీ చూడండి, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఇది కొంచెం బాగుంటుంది, అంటే టీనేజర్స్కి కాకుండా మన అమ్మ వాళ్ళకి ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. So each one sari pricing five double nine అండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉన్నాయి. లాస్ట్ టైం మనం సిక్స్ డబల్ నైన్కి కొన్ని డిజైన్స్ కూడా సేల్ చేసాము. సో ఈ లాట్ అయితే మనకి రీజనబుల్ లాట్లో వచ్చింది, సో రీజనబుల్ రేట్లోనే సేల్ చేస్తున్నాము. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి ఫైవ్ డబల్ నైన్ అండి. So don't miss collection, collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చరికి నేవీ ఒకలాంటి peacock blue colour with Pochampally border అండి. అండ్ బ్లౌజ్ వచ్చేటికి ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ శారీ ఓవరాల్గా చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మంచి ప్లెయిన్ కలర్, ప్లెయిన్లో బ్లాక్ విత్ మెంతి ఎల్లో అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫుల్లీ క్రేజీ అండి, క్రేజీ ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం ఫుల్ టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్లెయిన్స్ అందరూ కొంచెం డిజైనర్గా ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళు, బాగా కొంచెం ఆన్లైన్ ఎక్కువ ఫాలో అవుతున్న వాళ్ళకి వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుందండి. సో వీటి లుక్ ఏంటనేది ఈజీగా తెలిసిపోతుంది. సో don't miss collection అండి. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఈ సారీ అయితే ఎండ్ అయితే చేసేద్దాము. సో బ్లౌజ్ ఇలా క్రాస్ ఉన్నా కూడా చీర ఆరున్నర మీటర్ ఉంది కాబట్టి సో మీకు ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇలా క్రాస్ ఉన్నా కూడా చీర ఆరున్నర దాకా ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. అయినా ఏ మిస్టేక్స్ లేకుండా పదిహేను వందలు మినిమం పదిహేను వందలు ఫుల్ క్రేజ్లో ట్రెండ్లో ఉన్న శారీస్ ఆ రేటుకి రావాలన్నా కూడా రావు కాబట్టి బెస్ట్ ప్రైస్ అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.